రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు స్థానిక ఎమ్మెల్యే రోహిత్ రావు గారి ఆదేశానుసారం ఈరోజు రైతు రుణమాఫీ సందర్భంగా ఇవాళ గణపూర్ మండల కేంద్రంలో ఈరోజు రుణమాఫీ సందర్భంగా ఈరోజు ముఖ్య నాయకులకు ఈరోజు మేము పాలాభిషేకం చేయబో చేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే మాటకు కట్టుబడి ఉండే పార్టీ. ఇవాళ గాంధీ గారి కుటుంబం అంటే మాటకు కట్టుబడి ఉండే పార్టీ. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఇస్తానని చెప్పి సోనియా గాంధీ ఆ రోజు మాట ఇచ్చారు, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు. ఆ రోజు వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు రెండు లక్షల రైతులకు రుణమాఫీ ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా రేవంత్ రెడ్డి గారు గ్రామ గ్రామాన తిరిగి, పల్లె పల్లెన తిరిగి ప్రతి సెంటర్లో ఇదే మాట చెప్పడం జరిగింది. గవర్నమెంట్ ఎలక్షన్ జరిగిన తర్వాత ఆగస్టు పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ రైతులకు ఇస్తానని చెప్పేసి అదే మాట ప్రకారం ఈరోజు రైతులకు రెండు లక్షల రుణమాఫీ ప్రకటించడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే మాట మీద ఉండే పార్టీ, మాటకు కట్టుబడి ఉండే పార్టీ. ప్రజల్లో ఈరోజు మేము తెలియజేయింది ఏమంటే, ఈరోజు లక్ష రెండోసారి అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రూపాయలు రుణమాఫీ చేయలేకపోయింది. అందుకే ప్రజలు వాళ్ళను బొందబెట్టి ఇంటికి పంపించిండ్రు. అదే గ్రహించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈరోజు దేశానికి వెన్నుముక రైతాన్నం, దేశానికి వెన్నుముక రైతన్న, దేశానికి అన్నం పెట్టేది రైతన్న. రైతన్న చూ పడుతున్న బాధలు చూడలేక అప్పుల కుప్పలై ఒకటికి ఒకటి, వడ్డీలకు వడ్డీలై, మిత్తిలకు మిత్తిలై కుప్పలుగా పేర్కొని పోయిన పరిస్థితి ఉంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తము వరి పంట మీదనే ఆధారపడిపోతున్న పరిస్థితి ఉంది. వరి పంటకు గిట్టుబాటు ధర లేక ఇవాళ అప్పుల మీద అప్పులు, కుప్పల మీద కుప్పలు పేరుకపోయిన పరిస్థితిని చూసి చలించిపోయిన ఇవాళ రాహుల్ గాంధీ గారు ఈ తెలంగాణ రైతాంగాన్ని మొత్తం యావత్ భారతదేశాన్ని ఎవరైతే పాదయాత్ర సందర్భంగా భారతీయ జోడో యాత్ర సందర్భంగా మరి తిరిగి చూసి రైతుల సాధక బాధకాలు చూసి మరి ఆ రోజు వరంగల్ డిక్లరేషన్ ఏదైతే చెప్పిండో దానికి కట్టుబడి ఉండి మరి ఈరోజు రెండు లక్షల రుణమాఫీ ఇలా తెలంగాణ ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈరోజు మరి ఏడు వేల కోట్ల రూపాయలు మొదటి విడతగా లక్ష రూపాయల మాఫీ మరి ఈరోజు అందరి రైతుల ఖాతాలలో మరి ఈరోజు జమ చేయడం జరిగింది. మరి ఇదే విధంగా ఆగస్టు పంద్ర ఆగస్టు లోపల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మరి రైతుల కోసము ఇలా ప్రభుత్వం భరించి ఈరోజు రైతులకు వాళ్ళ ముఖాల్లో ఇవాళ సంతోషాన్ని చూడడానికి, మరి రైతన్నల ముఖాల్లో ఆనందం చూడడానికి మరి ఈరోజు మరి ఇవాళ రుణమాఫీ చేసింది. ఇవాళ ఒక్కొక్క రైతులు చూస్తుంటే వాళ్ళ ఆనందాన్ని చూస్తుంటే మరి ఇవాళ సంతోషమైన పండగ వాతావరణం ఈరోజు నెలకొన్నది. మరి రెండు లక్షల రుణమాఫీ ఈరోజు ఒక్కసారి ఏక ఒకే విడతగా మరి మాట ఇచ్చిన ప్రకారం మరి ఈరోజు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇవాళ రుణమాఫీ ఇస్తుంది.
ఏ రోజు కూడా మాట ఇప్పించిందంటే కాంగ్రెస్ పార్టీ మడమ తిప్పేది లేదు. ఒక మాట ఇచ్చిందంటే మాట కట్టుబడి ఉన్నది. ప్రజల మీద ఎంత భారమైనా ఈరోజు ఎలక్షన్ సందర్భంగా ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చిందో మరి ఆరు గ్యారంటీలను కూడా ఒకటి ఒకటి క్రమంగా ఇవాళ అమలు చేసుకుంటూ వస్తుంది. ఏ ఒక్క హామీని కూడా ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉండి మరి రైతాన్నలకే కానీ ఇవాళ కార్మికులకు, కర్షకులకు ప్రతి ఒక్కరికి మరి ఇవాళ అండదండగా ఉండి ఇవాళ ముందుకు తీసుకొని పోవాలన్న ఆలోచనతో మరి ఈరోజు ఉంది. ఈ రోజు ఈ సందర్భంగా ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క తెలంగాణ ప్రజానికానికి, ప్రతి ఒక్క ప్రతి ఒక్క కార్యకర్తకు ఈ రోజు నేను ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఏంటంటే, మీరు ప్రతి పల్లెకు పోవాలి, ప్రతి ఇంటి గడప గడపకు పోవాలి. మనం చేసిన మనం చేసిన మేలు, మనం చేసిన రైతాంగానికి, మనం ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను మరి వాళ్ళకు వివరించాలి. మరి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు మరి అందరూ ఘన విజయంతో మరి వీళ్ళ ముందుకు పోయి కాంగ్రెస్ పార్టీని ఐదు సంవత్సరాలు కాకుండా చిరకాలం వర్ధిల్లేగా మీ ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి రేవంత్ అన్న గారికి ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
జై కాంగ్రెస్.